విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు పంపిణీ కార్యక్రమం వైభవంగా ట్రస్ట్ అధినేత జగదీష్ బాబు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా former chief justice of India Shri N V Ramana, వివిధ స్థానిక పోలీస్ శాఖ వారు, ఫార్మర్ చీఫ్ జస్టిస్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరియు స్థానిక డెక్కన్ పెరాలేస్ రాజు అధినేత తదితరులు విచ్చేశారు. వీరు ముందుగా శ్రీ గురుదేవ్ చారిటబుల్ ట్రస్టును మరియు శ్రీ గురుదేవ హాస్పిటల్ను నూతనంగా నిర్మిస్తున్న డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ను సందర్శించి చైర్మన్ చేస్తున్న సేవలను కొనియాడారు. రమణ గారు మాట్లాడుతూ చైర్మన్ గారు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు గొప్ప అవార్డు సత్కారం చేయాలని మరియు తమ వంతు సహాయం ఎల్లప్పుడూ ట్రస్టుకు ఉంటుందని తెలిపారు. శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చేసే సేవలు అయితే మాటలో ఎంత చెప్పినా తక్కువే అని, పైగా కృత్రిమ అవయవాలు, కాలిపార్సను, మోటరైజ్డ్ వీల్చైర్స్, చెవిటి మిషన్స్, చంకకర్రలు ఉచితంగా దివ్యాంగులకు ఇవ్వడం జరిగింది. వంద మందికి పైగా అంధులకు పెన్షన్, వంద మంది ముసలి వాళ్లకు రేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో trust chairman Raparthi Jagadish Kumar, trust మరియు హాస్పిటల్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
వెళ్ళమ్మ వెళ్ళమ్మ వెళ్ళమ్మ. Sir sir. Shri Shri Ramana గారికి, శ్రీ శ్రీ రమణ గారికి, శ్రీ శ్రీ రమణ గారికి.
కార్యక్రమాన్ని, ఒక గమ్యాన్ని, ఒక ఎజెండాని నిర్దేశించారు. నువ్వు ఈ భారతదేశంలో ఈ పేద ప్రజానీకానికి ఎవరైతే ఆర్థికంగా సరిగా లేరో, ఈ అవయవాలు లేక ఇబ్బంది పడుతున్నారో వారికి నువ్వు పనిచేయాలని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఆయనకి ఇచ్చారు. ఆ కార్యక్రమాన్ని బాధ్యతతోటి చాలా అంకిత భావంతో నిర్వహిస్తున్నందుకు ఆయన హృదయపూర్వకంగా అభినందనలు. మరి అంతేకాదు, దాదాపు ఇప్పటి వరకు రెండు లక్షల నలభై వేల మంది పైగా అవయవదానం చేసినటువంటి గొప్ప మనిషి. ఆయనకి చాలా అత్యున్నతమైనటువంటి భారతదేశంలో ఒక అవార్డుని ఇవ్వాలని చెప్పేసి మనం కోరాలి. ఎందుకంటే ఆయన ఒక ఇన్స్పిరేషన్, ఒక ప్రజలందరికీ కూడా చైతన్యం కలిగించేటటువంటి మనిషిగా ఉన్నారు. సమాజంలో మరి మనం ఒక స్థానంలో ఉన్నామంటే మన మూలంగా మన నెక్స్ట్ రాబోయేటటువంటి తరాలకు చెందినటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఆదర్శంగా నిలబడి వాళ్ళకి ఒక చైతన్యంలాగా, ఒక ఆశాకిరణంలాగా కనిపించాలి. ఇన్ని లక్షల మంది కుటుంబాలకి ఆశాకిరణం కల్పించినటువంటి మరి జగదీష్ని మరి ఆ భగవంతుడు మరి చల్లగా ఆశీర్వదించాలని చెప్పేసి, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నాకు నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, రాబోయే రోజుల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ప్రత్యేకించి పాప్ స్మియర్ టెస్టులు ఒక ఐదు వేల మందికి చేయాలని అనుకుంటున్నాడు. అదేవిధంగా దాదాపు ఒక వెయ్యి మందికి హెచ్పివి వ్యాక్సినేషన్ కూడా చేసి ఆ వ్యాక్సిన్లు ఇచ్చి గర్భ గర్భ క్యాన్సర్ రాకుండా మరి నివారించేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాడు. ఇటువంటి సమాజ సేవకు అంకితమైనటువంటి మానవ సేవే మాధవ సేవగా భావించినటువంటి జగదీష్ని.
ఎవరైనా పెద్దలు వస్తే వారిని సత్కరించుకోవడం అనేటటువంటిది ఒక చిన్న ఇది. గురుదేవులుగా భావిస్తూ అమ్మగారికి అయ్యగారికి కూడా ఇద్దరికీ కూడా.